నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నలభై ఐదు రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో హత్యా రాజకీయాలు, దౌర్జన్యాలు, దాడులు విచ్చలవిడిగా పెరిగాయి. వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులపైన దాడులు చేస్తున్నారని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ఈరోజు మహాధర్నా చేపట్టారు. ఇప్పటికే అన్ని పార్టీల నుండి, అంటే బీజేపీ నుండి ఎవరు రాకపోయినా సమాజ్వాదీ పార్టీ కానీ ఇతర రాష్ట్రాల్లో ఉన్న పార్టీ రాజకీయ పార్టీలు ఏమైతున్నాయో ఎంపీలు అందరూ కూడా ఢిల్లీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ధర్నాకి మద్దతు ప్రకటించారు. ఆ ధర్నాలు కూడా వారందరూ కూడా భాగస్వాములు అయ్యి ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ధర్నాకు ముందు మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం కూని అయిపోయింది, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పట్టించుకునే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో లేదు, భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్కి ఒక గుర్తింపు ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో ఇది ఒక రాక్షస పాలన, లేదంటే అరాచక పాలన, దాడులకే ప్రయారిటీ. ఈ ఆంధ్రప్రదేశ్లో భారత రాజ్యాంగం అమలు జరగడం లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు జరుగుతుంది. మరి ఎన్నికలకు ముందే నారా లోకేష్ గారు రెడ్ బుక్ చూపించి అందరికీ ఖచ్చితంగా ఈ రెడ్ బుక్ ఆధారంగానే అధికారంలో రాగానే ఏం జరుగుతుందో చూస్తామని చెప్పి ఏమైతే ఆనాడు ఎన్నికలకు ముందు నారా లోకేష్ గారు అన్నారు, అదేవిధంగా ఇప్పుడు రెడ్ బుక్ అమలు చేస్తున్నారని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా తీవ్రంగానే ఢిల్లీలో విమర్శించారు. మరి అంతేకాకుండా ఈవేళ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న తీరుని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో జరిగే ఈ అఘాయిత్యాలని తెలియపరచాలి. మరి ఈ ఈ విధమైన దాడులు ఒక్కోసారి ఏ పార్టీ అయినా అధికారంలో ఒకసారి ఒక పార్టీ వస్తుంది, ఇంకోసారి ఇంకో వేరే పార్టీ వస్తుంది. కానీ అధికారం శాశ్వతం కాదు. అధికారం వచ్చినప్పుడు ప్రజల మన్ననలు పొందాలి. పార్టీలు వేరే వేరైనా ప్రజాదరణ ఈ రాష్ట్ర ప్రజల్లో అందరూ కూడా ఐదు కోట్ల మంది ప్రజలు ఈ రాష్ట్రంలో ఉన్న పౌరులు కాబట్టి పార్టీలకు అతీతంగా పరిపాలన సాగాలి తప్ప హత్యానేరాలు పాల్పడటం అనేది సహించరాని నేరం. మరి ఈ ఆంధ్రప్రదేశ్ని కాపాడాలి, ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులు మారాలి, లేదంటే ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పరిపాలన పెట్టాలి అనేది వైఎస్ఆర్సీపీ ప్రధాన డిమాండ్గా కనిపిస్తుంది. మరి ఇవాళ ధర్నా అనంతరం భారత ప్రధానమంత్రి గారిని, హోంశాఖ మంత్రి గారిని, భారత రాష్ట్రపతి గారిని కూడా కలిసి తమ యొక్క అభిప్రాయాల్ని లేకపోతే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న తీరుని వివరిస్తూ వినతిపత్రం అందించే ప్రయత్నం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ ఎంపీల బృందం కూడా చేయబోతున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ నుండి పెద్ద ఎత్తున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పోటీ చేసిన అభ్యర్థులు అందరూ కూడా దాదాపుగా మెజారిటీ సభ్యులందరూ కూడా ఈ ఢిల్లీలో జరుగుతున్న మహాధర్నాలో పాల్గొన్నారు. మరి ఈ రోజు ఢిల్లీలో ధర్నా జరిగిన తర్వాత మరి ఎలాంటి మెసేజ్ భారతదేశం అంతా వెళ్తుంది, మరి దాని మీద ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం ఏ విధంగా రెస్పాండ్ అవుతుంది? మరి ముందు కౌంటర్గా ధర్నా చేయాలనుకున్నారు, అది కరెక్ట్ కాదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వారిని ఆఫ్ చేయించారని చెప్పి ప్రచారం ఉంది. మరి ఇవాళ ఈ డే అంతా కూడా ఢిల్లీలో వైఎస్ఆర్సీపీ ధర్నా జరిగిన తర్వాత మరి టీడీపీ వైఖరి, జనసేన పార్టీ వైఖరి, బీజేపీ వైఖరి ఎలా ఉండబోతుంది, ఏం కౌంటర్ చేస్తారనే దాని మీదే చర్చ నడుస్తుంది. సాయంత్రానికి కానీ ఒక క్లారిటీ వచ్చే అవకాశం లేకపోలేదు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అనిరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.